హలో అందరికీ, welcome back to our channel. ఈరోజు మీకైతే పుదీనా రైస్ని చాలా సింపుల్గా మరియు టేస్టీగా ఐదే ఐదు నిమిషాల్లో ఏ విధంగా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ఇది బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్ ఈ విధంగా ఎప్పుడైనా తినొచ్చు అన్నమాట. చాలా హెల్దీ కూడా. దీనికోసం ముందుగా పుదీనానైతే ఈ విధంగా కట్ చేసుకొని శుభ్రంగా వాటర్తోనైతే వాష్ చేసుకోండి. ఇప్పుడు మిక్సీ జార్ని అయితే తీసుకొని అందులోకి పుదీనానైతే వేసుకోండి. వేసుకొని ఇందులోనే ఒక నాలుగు పచ్చిమిర్చీలను కూడా యాడ్ చేసుకోండి. అదేవిధంగా ఒక ఇంచు వరకు అల్లం ముక్కను కూడా యాడ్ చేసుకొని మిక్సీ అయితే పట్టుకోండి. ఇందులో కొంచెం వాటర్ని అయితే వేసుకొని ఈ విధంగా వీలైనంత మెత్తగా అయితే ఈ విధంగా గ్రైండ్ చేసుకోండి. చూడండి, మనకి కొంచెం వాటర్ని యాడ్ చేసుకుంటే ఈ విధంగా మెత్తగా పేస్ట్ లాగానైతే వస్తుంది. ఇప్పుడు దీన్ని అయితే పక్కన పెట్టుకోండి. స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయిని అయితే పెట్టుకోండి. అందులో వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ని అయితే వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత two to three tablespoon వరకు శనగపప్పును అయితే వేసుకోండి. ఇందులోనే హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులను కూడా వేసుకోండి. అదేవిధంగా అదేవిధంగా పది పన్నెండు జీడిపప్పు పలుకులను కూడా వేసుకోండి. ఇవన్నీ మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత మనం ఇప్పటిదాకా పట్టుకున్న ఈ పుదీనా పేస్ట్ని అయితే వేసుకోండి. వేసుకొని దీన్ని అయితే ఈ విధంగా మంచిగా కలపండి. స్టవ్ అయితే మీడియం ఫ్లేమ్లో ఉంచుకోండి. ఇందులోనే రెండు రెమ్మల కరివేపాకు, అదేవిధంగా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపునైతే వేసుకోండి. వేసుకొని మరొకసారి దీన్ని అయితే మంచిగా కలుపుకొని ఒక రెండు నిమిషాలు అయితే మూత పెట్టుకోండి. ఇందులోనే ఆరేడు వెల్లుల్లి రెబ్బలను కూడా యాడ్ చేసుకోండి. అదేవిధంగా రుచికి తగినంత సాల్ట్ను కూడా వేసుకోండి. అలాగే రెండు మూడు ఎండుమిర్చీలను కూడా వేసుకోండి. మనకి ఒక టూ మినిట్స్ తర్వాత చూడండి, మనకి ఈ విధంగా ఆయిల్ అయితే పైన తేలుతుందన్నమాట. ఇప్పుడు ఉడికించి పెట్టుకున్న ఒక హండ్రెడ్ గ్రామ్స్ రైస్ని అయితే ఇందులో వేసుకోండి. వేసుకొని దీన్ని అయితే మంచిగా కలుపుకోండి రైస్ని. ఈ విధంగా మొత్తం అంతా కలిసేలాగా కలుపుకున్న తర్వాత ఇందులోనే ఒక పచ్చి ఆనియన్ని ఈ విధంగా కట్ చేసుకొని వేసుకోండి. వేసుకొని మరొకసారి మొత్తం అంతా కలుపుకొని ఒక వన్ మినిట్ అయితే స్టవ్ పైననే ఉంచుకొని వన్ మినిట్ తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేసుకున్నామంటే సరిపోతుంది. దీన్ని అయితే వేడివేడిగా ప్లేట్లోకి అయితే సర్వ్ చేసుకొని తిన్నామంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ ఆనియన్స్ని మనం ముందే వేసామంటే టేస్ట్ అంత బాగుండదు అన్నమాట. అందుకనే స్టవ్ ఆఫ్ చేసి ఒక వన్ మినిట్ ముందు వేసుకుంటే తింటుంటే మధ్య మధ్యలో చాలా మంచి టేస్ట్ అయితే వస్తుంది. తప్పకుండా అయితే ట్రై చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.